గాడ్ బ్లెస్ యు సహోదరి మరియు సహోదరులారా ఈ సమయమందు ఆది కాండము నాలుగవ అధ్యాయమో ఒకటవ వచనము నుండి ఇరవై ఆరు వచనాల వరకు చదువుదాం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతియే కయీనును కనియహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాననెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయీను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను కూడా తన మందలో తొలిచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను యహోవా హేబెలును అతని యర్పణను లక్ష్యపెట్టెను కయీనును అతని యర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకునగా యహోవా కయ్యినుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని యున్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా సత్క్రియ చేయనియడల వాకిట పాపము పుంచియుండును నీ ఎడల దానికి కలుగును నీవు దానిని ఏలుదువనెను కయీను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలుమీద పడి అతనిని చంపెను యహోవానీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయ్యీను నడుగగా అతడునే నెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేలమీద ఉండకుండా నీవు శపింపబడినవాడవు నీవు నేలను సేద్యపరుచునప్పుడు అది తన సారమును ఇకమీదట నీకియ్యదు నీవు భూమిమీద దిగులు పడుచు దేశదిమ్మరివై యుందువనెను అందుకు కయీనునా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్లగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులుపడుచు భూమిమీద దేశది మరనే యుందును కావున నన్ను వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనునూ చంపినేడలవానికి ప్రతిదండన ఏడంతలూ కలుగుననెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యహోవా అతనికి ఒక వేసెను అప్పుడు కయీను యెహోవా నుండి బయలుదేరి వెళ్లి ఏదెనకు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదులు కనెను మహుయాయలు మతూషాయేలును కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసికొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవదాని పేరు సిల్లా ఆదా యా బాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించువారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికినీ మూలపురుషుడు మరియు సిల్లా తూబల్ తూబల్కయ్యినును కనెను అతడు పదునుగల పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు కయీను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలూ ప్రతి దండన కయ్యీను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసమూ డెబ్బది ఏడంతలూ వచ్చిన ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కనికయ్యను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది